నమస్తే అండి. గౌరీ పరమేశ్వరులు అంటే ఈ కార్తీక మాసములో దీపావళి అమావాస్యకి ముందు గౌరీదేవిని పరమేశ్వరుని మట్టి విగ్రహాలని ప్రతిష్ఠిస్తారు. ఈ గౌరీ పరమేశ్వరుల ప్రత్యేకత ఏంటి అంటే అన్యోన్య దాంపత్యము. అంతేకాదు, ఈ గౌరీ పరమేశ్వరులు నంది వాహనంపై కూర్చుని ఉంటారు. ఒక పక్క ఇప్పుడే కొత్తగా మొలుస్తున్న వరి దుబ్బుని పెట్టి పూజిస్తారు. ఈ వరి దుబ్బుని ఎందుకు పెట్టి పూజిస్తారు అంటే సంవత్సరం అంతా మనకి ధాన్యానికి భోజనానికి ఇబ్బంది లేకుండా ఉండాలని గౌరమ్మ పక్కన వరి దుబ్బుని పెట్టి పూజిస్తారు. ఆ వరి దుబ్బుకి పసుపు కుంకాలు వేసి దీపధూపాలతో దానిని ఒకసారి ముట్టుకుని ఎవరైతే పూజ చేసుకుంటారో వారికి సంవత్సరం వరకు అన్నానికి లోటు లేకుండా ఉంటుంది అని అర్థం. అలా పరమేశ్వరుడికి గౌరీదేవికి పసుపు కుంకాలతో పూజ చేసిన తర్వాత గౌరీ అమ్మ కుడివైపు కుండ ఉంటుంది. ఆ కుండలో ఏంటంటే ఎప్పుడూ కూడా ఇంటిలో అలా అన్నీ నిలువై ఉండాలి అని అర్థం. ఎడమవైపు వరిదుబ్బు ఉంటుంది. అంటే కుడివైపు మట్టి కుండ, ఎడమవైపు వరిదుబ్బు ఉంటుంది. ఇది ఒక్క కార్తీక మాసంలో మాత్రమే పెడతారు 15 రోజులు. ఈ 15 రోజుల్లో గౌరీదేవి పరమేశ్వరుడు దర్శించుకున్న తర్వాతే పక్కనే గౌరీ పరమేశ్వరుల ఆలయం అండి. మంచి శివాలయము, చక్కటి అలంకరణలతో మెరిసిపోతున్న శివయ్యని చూపిస్తున్నాను మీకు. శివయ్య ఖాళీగా ఉన్న కోటి సోమవారాలు కోటి సోమవారాల రోజు చక్కటి శివయ్య దర్శనం. అలాగే ఆ పైన గౌరీ పరమేశ్వరుల విగ్రహం, ఆ విగ్రహం కిందన చక్కగా శివలింగం, ఇలా పూజలు చేస్తూ ఉంటారు. తర్వాత దాని ఎదురుగా చక్కగా నవగ్రహాలు, చక్క బుధ, గురు, శుక్రు, శనీశ్వరుడు అందరు గ్రహాలు ఉంటాయి. అంటే శివాలయంకి వచ్చిన వాళ్ళందరూ నవగ్రహాల చుట్టూ కూడా తిరిగి చక్కగా ప్రదర్శన చేసి మాకు గ్రహశాంతి కలిగించు అని నవగ్రహాలని వేడుకుని వారికి కూడా దీప ధూప పసుపు కుంకుమ నైవేద్యాలతో చక్కగా పూజించిన తర్వాత జంట నాగులండి, అందరికీ కావలసిన సమస్యలు తీరిపోవాలని, వంశాభివృద్ధి చెందాలని సుబ్రహ్మణ్యం స్వామికి కూడా పూజ చేసుకొని ఇది అంతా ఒకే గుడిలో ఉన్నవండి. ఈ గౌరీ పరమేశ్వరుల గుడి అని అక్కయ్యపాలెం జగ్గారావు బ్రిడ్జి దగ్గర విశాఖపట్నం. అలానే అమ్మవారికి ఒక సంవత్సరానికి ఒక్కసారి పెడతారు కాబట్టి 360 ఒత్తులు వేస్తే సంవత్సరం దీపం అంతా మేము పెట్టినట్టే తల్లి, నీకు సమర్పిస్తున్నాము అని చక్కటి ఒక మట్టి ప్రమిదలో దీపారాధన చేసి అమ్మవారికి చూపించి దీపధూప నైవేద్యాలను అమ్మవారికి సమర్పించిన తర్వాత అయ్యవారికి కూడా కార్తీక మాసం కదండి, శివయ్యకు కూడా కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పి స్వామివారికి మరొక దీపాలంకరణ, అలాగే స్వామివారికి దీపధూప పసుపు కుంకుమ నైవేద్యములు సమర్పించిన తర్వాత వచ్చే ఇది 15 రోజులు పూర్తయిన తర్వాత స్వామివారిని అనుపు మహత్యం ఉంటుందండి, చాలా బాగుంటుంది అది.